Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఇది సర్వపిండి ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను యూట్యూబ్లో చూసి, మరి ఫస్ట్ టైం విన్నాను, ఇప్పుడు ఫస్ట్ టైం చేస్తున్నాను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. ఇది యూట్యూబ్లో చూసి మరీ చేస్తున్నాను అనమాట ఫస్ట్ టైము. నేనైతే సొరకాయ సర్వపిండి అయితే చేస్తున్నాను. ముందుగా బియ్యం పిండి రెండు కప్పులు, అలాగే తురుముకున్న సొరకాయ, ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చి శనగపప్పు అయితే వేసుకున్నాను నానబెట్టుకుంటున్నాను. తర్వాత పల్లీలను వేసుకున్నాను. కొంతమంది నువ్వులు వేసుకుంటారు, నా దగ్గర లేవు, వేసుకోలేదు. కొంచెం పసుపు, ఉప్పు, కారం కొంచెం వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో జీలకర్ర కూడా వేసుకున్నాను, కొంచెం వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, ఇంకా నువ్వులు ఉంటే వేసుకోండి. నేనైతే ఫస్ట్ టైం అయితే ఉన్న దాంతో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలన్నమాట. ఇగోండి చపాతీ ముద్దలాగా ఇలా బాగా కలుపుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్. వాటర్ చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేసేయకూడదు, మరి అలా అని గట్టిగా వేయకూడదు. నార్మల్గా కొంచెం స్మూత్గా ఇలా ఉండేలా కలుపుకోవాలన్నమాట. నేను సొరకాయది చేశాను, మీకు సొరకాయ లేకుంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నాక నేనైతే కడాయిలో వేసుకుంటున్నాను. కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి దాన్ని అయితే స్ప్రెడ్ చేస్తున్నాను. మీకు పెనం ఉంటే పెనం మీద కూడా వేసి స్ప్రెడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా ఏంటంటే అదే షేప్ వస్తుంది, అందుకనేసి ఇలా చే మొత్తం సర్దుకున్నాక దీనికి హోల్స్ పెట్టుకోవాలంట. హోల్స్ ఎందుకు పెట్టుకోవాలో ఏమో నాకు తెలియదు. నాకు తెలిసిన మట్టుగా ఏంటంటే హోల్స్ పెడితే ఈవెన్గా కుక్ అవుతుందేమో, అందుకేనేమో ఇలాగా హోల్స్ అయితే పెట్టుకోవాలి అన్నిటికీ. ఇలాగ హోల్స్ పెట్టుకున్న దాంట్లో ఆయిల్ అయితే మనం వేసుకోవాలి. ఇలాగ ఆయిల్ వేసుకోవడం వల్ల మంచిగా కుక్ అవుతుంది. ఇగోండి నేను స్టవ్ మీద పెట్టేసాను, స్టవ్ ఆన్ చేసాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ ఆగాను అనమాట. ఫైవ్ మినిట్స్కి కుక్ అయిపోయింది. మీడియం ఫ్లేమ్లో అయితే ఫైవ్ టెన్ మినిట్స్లో కుక్ అయిపోతాయి. ఇది చేసుకోవడం చాలా సింపుల్. ఇది బ్రేక్ఫాస్ట్కి కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినొచ్చు. కొంచెం బాగుంది అనిపించింది, కొత్తగా వెరైటీగా అనిపించింది అనమాట. మీరు ఎప్పుడైనా వినున్నా, మీరు చేస్తున్నా, తినున్నా నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నేనైతే ఇది ఫస్ట్ టైం అనమాట. నేను చాలాసార్లు యూట్యూబ్లో చూశాను, కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈసారి మాత్రం చిన్న సొరకాయ ఉంటే దాంతో ట్రై చేశాను అనమాట. కొంచెం వెరైటీగా టేస్టీగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఒకసారి మీరు తినకపోయి ఉంటే ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. సొరకాయ లేకపోయినా నార్మల్గా కూడా మీరు చేసుకోవచ్చు. నేను కొత్తిమీర కరివేపాకు ఏమి వేయలేదండి. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోండి. నేను చెప్పడం మర్చిపోయాను. అది కూడా వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందంట. ఇంతే, తినకపోయిన వాళ్ళు ఒక్కసారైనా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.